ప్రతిక్షణం ప్రజా సమస్యల పరిష్కారం కోసం Jangaon News 9.
రాత్రి వేళల్లో అక్రమంగా ఇసుక తరలిస్తున్న వాహనాలను అడ్డుకున్న గ్రామస్తులను బెదిరింపులకు గురిచేస్తున్న సంఘటన జనగామ జిల్లాలో చోటు చేసుకుంది. జనగామ మండలం చీటకోడూరు గ్రామంలోని చీటకోడూరు యశ్వంతపూర్ వాగుపై నిర్మిస్తున్న చెక్ డ్యాం నుంచి గతంలో అనేక మార్లు అక్రమ ఇసుక రవాణా తరలిస్తుండగా గ్రామస్తులు, రైతులు అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. గత రాత్రి అక్రమంగా తరలిస్తున్న ఇసుక లారీని అడ్డుకున్న గ్రామస్తులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పోలీసులు లారీని అదుపులోకి తీసుకున్నారు. అక్రమ ఇసుక రవాణా అడ్డుకున్న యువకులను ట్రాక్టర్ యూనియన్ పేరుతో చలామణి అవుతున్న కొంతమంది వ్యక్తులు చెక్ డ్యాం కాంట్రాక్టర్ బెదిరింపులకు గురి చేస్తున్నారని, వారి వల్ల తమకు ప్రాణహాని ఉందని పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ విషయమై విచారణ చేసి తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు.
పేరు రఘు, మాది గ్రామం చిటాకోడు, మండలం జనగాం, జిల్లా జనగాం. ఇసుక తరలింపును అడ్డుకోవడం జరుగుతుంది. పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇవ్వడం జరుగుతుంది. అయినా ఎలాంటి ఆఫీసర్లు రావడం లేదు, ఆపడం లేదు. నిన్న నైటు కాంట్రాక్టర్ అయినటువంటి వెంకటరెడ్డి అయిన కాంట్రాక్టర్ చెక్ డ్యామ్లు పట్టిండు. అలాంటి చెక్ డ్యామ్లకు కూడా ట్రాక్టర్లతో ఇసుక తరలిస్తా అంటే మొన్న ఏసీపీ ద్వారా మేము పిటిషన్ ఇచ్చినాం. ఏసీపీ వచ్చి మరీ వాటిని ఎంక్వైరీ చేసి ఇలా కొట్టొద్దు, తప్పు అని చెప్పిపోయిండు. అయినా అలాంటిది వినకుండా నిన్న నైటు దౌర్జన్యంగా మన టిప్పర్లో, ఆయన సొంతం టిప్పర్లో హిటాచితోటి నింపి మరీ తరలిస్తుండు. నేను వెనకమర్లో వచ్చినా కానీ డ్రైవర్ సైడ్ ఇవ్వకుండా నా మీద బండి ఎక్కిద్దామని ట్రై చేసిండు. బైక్ దగ్గరకు వచ్చి బండి ఆపిండు. బైక్ అడ్డం పెట్టి నేను చాలా దూరం పోయినా, లేదంటే నన్ను చంపేవాళ్ళే. ఈరోజు సిఐ గారికి పిటిషన్ ఇవ్వడం జరిగింది. అది దశరథ అనేట ఆయన ట్రాక్టర్ యూనియన్ అధ్యక్షుడు, మా చిటాకోడురే. ఆయనే నాతోటి దుర్భాషలు ఆడుతూ రాత్రి డ్రైవర్తో బండి నువ్వు ఎక్కియపోయినావురా బండి వీనికి, ఎందుకు నువ్వు స్లో చేసినావు బండి అని నాతో దుర్భాషలు ఆడుతూ నా వీనికి చేయి కూడా లేబట్టబోయిండు. డ్రైవర్ను తీసుకొని తన బండి మీద వెళ్ళిపోయిండు. చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. దీన్ని ఆఫీసర్లు జర దృష్టికి తీసుకెళ్ళి జర తగిన చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.